ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RBI సంచలన నిర్ణయం, బ్యాంకు చెక్ పైన కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI చెక్కుల చెల్లింపుల వ్యవస్థలో కీలకమైనటువంటి మార్పులు చేస్తుందన్నమాట. ఇప్పటివరకు చెక్ డిపాజిట్ చేసిన తర్వాత బ్యాంకులు వాటిని ఫిజికల్గా మరొక బ్యాంక్కి పంపి ధృవీకరించేవి. అయితే ఈ ప్రక్రియ 1 లేదా 2 పని దినాలు అయితే పట్టేదైతే నేటి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త నియమాల ప్రకారం ఈ సమయం గణనీయంగా తగ్గనుందనమాట. చెక్కులు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కొన్ని గంటల్లోనే క్లియర్ అయితే అవుతాయన్నమాట. అంటే కస్టమర్ తక్షణమే డబ్బులు అందేలా సదుపాయం అయితే కలుగుతుంది. ముఖ్యంగా వ్యాపారులు, పెద్ద లావాదేవీలు చేసేవారికి ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. చెక్ ట్రాంకేషన్ సిస్టమ్ అనమాట. సో ఇది CTC అనేది బ్యాంకుల మధ్య ఫిజికల్గా చెక్ను పంపేకు బదులుగా దాన్ని స్కాన్ చేసి ఇమేజ్ అవసరమైనటువంటి వివరాలు ఎలక్ట్రానిక్ రూపంలో పంపే పద్ధతి అనమాట. దీనివల్ల చెక్కులు క్లియరెన్స్ వేగవంతంగా అవుతుందని, మోసాలు తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే బ్యాంకులు చెక్ ఇమేజ్ కావచ్చు, MICR code, సంతకం వంటి వివరాలను సమాంతరంగా చెక్ చేయగలవు. CTCS అనగా వల్ల చెక్కులు ఎక్కడికి వెళ్లకుండానే అదే రోజులో చెల్లింపుకు సిద్ధమవుతాయి. కాబట్టి నగదు ప్రభావం వేగంగా జరిగి ఆర్థిక వ్యవస్థలో చురుకుదనం అయితే వస్తుందన్నమాట.